Election డ్యూటీలు పడిన పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు అందరూ కూడా డిస్ట్రిబ్యూషన్ సెంటర్ దగ్గర మనం గ్యాదర్ అవుతాము. ఆ లిస్టులు ఈ నియోజకవర్గాల వైజ్గా, కాన్స్టిట్యున్సీ వైజ్గా లిస్టులు అన్నీ మనకి వాట్సాప్లో వచ్చేసాయి కాబట్టి ఆ లిస్టు ప్రకారం మనం ముందే ఫోన్ చేసుకుని ఆ ఆరుగురు స్టాఫ్ కలవడం మంచిది. స్టాఫ్ కలిసిన తర్వాత ఏమేం చేయాలో మొత్తం డీటెయిల్గా దీంట్లో చూస్తే మనకి అర్థమవుతుంది. ఏపీ సీఈఓ అధికారికంగా రిలీజ్ చేసిన వీడియోస్ని ఆధారంగా చేసుకుని ఈ వీడియో తయారు చేయడం జరిగింది. ఏ డౌట్ ఉన్నా కూడా ఒకటికి రెండు సార్లు ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటే మంచిది.
నోటీస్ బోర్డులో ర్యాండమైజేషన్ ద్వారా మీకు కేటాయించబడిన పోలింగ్ స్టేషన్ వివరములు నమోదు కాబడి ఉన్నాయి. చూసుకుని సంబంధిత కౌంటర్ వద్దకు వెళ్ళి మీ పోలింగ్ సిబ్బందిని కలుసుకోండి.
సరే సార్, నేను పోలింగ్ స్టేషన్ ప్రిసైడింగ్ ఆఫీసర్ని. రెండు మెటీరియల్ తీసుకున్నారండి.
Stationery material, seals, tags, registers, forms, envelopes ఇవి మొత్తం తీసుకొని వెళ్ళి చెక్ చేసుకోండి. ఎనర్జీ ప్రకారం ఏమైనా తగ్గితే రండి, మెటీరియల్ రిసీవ్ చేసుకున్నట్టుగా సంతకం చేయండి. పింక్ స్టిక్కర్ అంటించినటువంటివి అసెంబ్లీకి, ఈ వైట్ స్టిక్కర్ అంటించినటువంటివి లోక్సభకి. వీటిల్లో control unit, ballot unit, VVPAT మూడు ఉంటాయండి. వీటి మీద అడ్రస్ ట్యాగులు ఉంటాయి. అడ్రస్ ట్యాగుల్లో ఉన్నటువంటి ఆ అడ్రస్ ప్రకారం మీ పోలింగ్ స్టేషనో కాదో చూసుకోండి. అలాగనే ఆ ఉన్నటువంటి నెంబర్ను కూడా టాలీ చేసుకోండి. తరువాత ఈ రిజిస్టర్ మీద సంతకం చేయండి.
ఏపీఓ గారు, మనం ముందుగా అసెంబ్లీకి సంబంధించినటువంటి ఈవీఎం సెట్ తనిఖీ చేద్దాం. కంట్రోల్ యూనిట్ ఓపెన్ చేయండి. అడ్రస్ ట్యాగులపై పోలింగ్ స్టేషను చిరునామా మన పోలింగ్ స్టేషన్ కాదా చెక్ చేయండి. ఓపెన్ చేయండి. సియు నెంబర్ చదవండి ఒకసారి.
ఈ విధంగా అడ్రస్ ట్యాగ్స్ చదువుకుంటూ ఒక one by one serial numbers note చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
క్యాండిడేట్ సెట్ సెక్షన్ సీల్ వేయబడిందా? లోపల కంట్రోల్ యూనిట్ మీద అడ్రస్ ట్యాగ్ అటాచ్ కాబడిందా? పింక్ పేపర్ సీల్ కరెక్ట్గానే ఉందా? ఒకసారి పవర్ స్విచ్ ఆన్ చేసి బ్యాటరీ చెక్ చేయండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ స్విచ్ ఆఫ్ చేయండి. స్విచ్ ఆఫ్ చేయటం మర్చిపోకూడదు. అసెంబ్లీ బ్యాలెట్ యూనిట్ తనిఖీ చేద్దాం. అడ్రస్ ట్యాగ్ తనిఖీ చేయండి. మన పోలింగ్ స్టేషన్ చిరునామా ఒకటా కాదా తనిఖీ చేయండి. ఓపెన్ చేయండి. బ్యాలెట్ యూనిట్ నెంబర్ సరిగ్గా చదవండి. రైట్ టాప్, రైట్ బాటంలో అడ్రస్ ట్యాగులు కట్టబడి సీల్ వేయబడి ఉన్నాయా? బ్యాలెట్ యూనిట్ స్క్రీన్ మీద బ్యాలెట్ పేపర్ సరిగ్గా ఫిక్స్ అయిందా లేదో తనిఖీ చేయండి.
అభ్యర్థులు ఎదురకుండా బ్లూ బటన్స్ అన్నీ అన్మాస్క్ కాబడి ఉన్నాయా? తంబు వీల్ పొజిషన్ తనిఖీ చేయండి. మనకి ఒకటే బ్యాలెటింగ్ యూనిట్ వాడుతున్నాం కాబట్టి ఒకటిలో ఉండాలి, ఉందా లేదా? రైట్. ఒకవేళ రెండు వాడాల్సిన పరిస్థితులు వస్తే మొదటి దాని మీద ఒకటి, రెండో బ్యాలెట్ యూనిట్ మీద రెండు కింద కనపడుతూ ఉంటుంది. అసెంబ్లీ వీవీప్యాట్ తనిఖీ చేద్దాం. మాస్టరు, అడ్రస్ ట్యాగ్ మన పోలింగ్ స్టేషన్ చిరునామా అవునా కదా తనిఖీ చేయండి. Please open it. VVPAT unique ID number తనిఖీ చేయండి. వెనక వైపు బటన్ హారిజంటల్గా ఉందా లేదో తనిఖీ చేయండి. ఇది మళ్ళీ రేపు మనం రియల్ పోలింగ్ మొదలు పెట్టేదాకా కూడా దాన్ని హారిజంటల్గానే ఉంచాలి. దాన్ని ఇంకెవరు ముట్టుకోవటానికి వీల్లేదు.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ నాబ్ హారిజాంటల్లోనే ఉండాలి, అంటే అది ట్రాన్స్పోర్ట్ మోడ్ అన్నమాట.
మాస్టరు, మనకి మార్కెట్ కాపీ అదేవిధంగా వర్కింగ్ రూల్స్ ఇచ్చి ఉన్నారు.
మనం మాక్ పోల్ చేసేటప్పుడు మాత్రమే దాన్ని వర్టికల్గా మార్చాలి.
ఒకసారి తనిఖీ చేయండి. మనకి ఇచ్చిన కాపీలన్నీ ఒకే రకమైన ఐడెంటికల్గా ఉన్నాయా లేదా? ఎటువంటి దిద్దుబాట్లు కొట్టివేతలు లేవు కదా? సీరియల్ నెంబర్లు ఏమి దిద్ది లేవు కదా? అదేవిధంగా మార్కెట్ కాపీ కింద యూజ్ చేసే సర్టిఫికెట్కి పైన చూడండి, ఎనెక్జర్ 4 అనేటువంటి సర్టిఫికెట్ అటాచ్ కాబడిందా? Certificate regarding the roll to be used as marked copy, దాని మీద ఇద్దరు అధికారుల సంతకం ఉందా? ఒక ఏఈఆర్ఓతో పాటు మరొక అధికారి సంతకం కూడా ఉందా? Absentees, shifted, death voters list వచ్చిందా? టెండర్ బ్యాలెట్ పేపర్ 20 మన పోలింగ్ స్టేషన్కి సంబంధించిందా కాదా తనిఖీ చేసుకుని సీరియల్ నెంబర్ చెక్ చేశారా? లిస్ట్ ఆఫ్ స్పెసిఫిక్ సిగ్నేచర్స్ వచ్చిందా? ఇంకు ఫాయిల్స్ 2 ఫుల్గా ఉన్నాయో లేదో చూసారా? 17 ఇయర్ లిస్ట్ వచ్చిందా? ఇంకా covers, forms, stationery as per annexure 3 మనకి అన్నీ అందుబాటులో ఉన్నాయా లేదా? పింక్ పేపర్ సీల్స్ 3 వచ్చాయండి. దాని మీద ఉన్నటువంటి నంబర్ మనకి కేటాయించబడినటువంటి నెంబర్ ఒకటా కాదా? గ్రీన్ పేపర్ సీల్స్ 3 వచ్చాయా? వాటి మీద నెంబర్స్ కూడా తనిఖీ చేయండి. అదేవిధంగా స్పెషల్ ట్యాగ్స్ 3 వస్తాయి, వాటిని కూడా మనకి నెంబర్ తనిఖీ చేయండి. డిస్టింగ్విష్ మార్క్ వచ్చిందా అండి? మాక్ పోల్ అనంతరం ఓటింగ్ స్లిప్పుల మీద వేసే స్టాంప్ వచ్చిందా? RO seal.
ఈ నోట్స్ రాసింది గెరా నాగేశ్వరరావు గారు అనే ఒక టీచర్. ఆయన సూపర్ నోట్స్ ఇచ్చారు.
మనం పోలింగ్ స్టేషన్కి బయలుదేరటానికి బస్సు సిద్ధంగా ఉంది.
ఆయన కూడా ఈ క్రెడిట్స్ చెందుతాయి. పోలింగ్ ముందు రోజు అంటే 12వ తారీఖు మే 2024 పోలింగ్ కేంద్రం వద్ద మనం ఏం చేయాలి అంటే ఇది పోలింగ్ కేంద్రం వద్ద చేయాల్సిన పనులు అన్నమాట ఇవి. తర్వాత ఇది ఫస్ట్ పాయింట్ ఏంటంటే దీని కింద ఓటర్ ఫెసిలిటేషన్ పోస్టర్స్ని ఆ సెంటర్ బయట గోడకు అంటేయాలి. అంటే వాటిలో 4 ఉంటాయన్నమాట. 4, ఆ 4 ఏంటి ఏ, బి, సి, డిగా ఇచ్చారు. పోలింగ్ స్టేషన్ డీటెయిల్స్ ఉండే ఒక పేపర్ ఉంటుంది, దాన్ని అంటించాలి. List of candidates form 7A ఉంటుంది, ఆ పోస్టర్ అంటించాలి. డూస్ అండ్ డోంట్స్ ఏమేమి చేయాలి, సెల్ ఫోన్ తీసుకురాకూడదు, ఇవన్నీ కూడా ఉంటాయి కదా.
అది అంటించాలి. అప్రూవ్డ్ ఐడెంటిఫికేషన్ డాక్యుమెంట్స్, ఏ డాక్యుమెంట్స్‌ని అప్రూవ్ చేస్తామో వాటిని ఆ ప్రాసెస్‌ని తెలిపే ఒక పోస్టర్ ఉంటుంది. ఆ పోస్టర్‌ని అంటించాలి. అంటే మన దగ్గర అంటించాల్సినవన్నీ కూడా అంటించేయాలన్నమాట. తర్వాత సెకండ్ పాయింట్ ఏంటంటే, పోలింగ్ కేంద్రం లోపల "you are under web camera, CCTV surveillance" అనే సందేశం ఉన్న పోస్టర్ ఇవ్వబడితే అంటించాలి. సీసీ కెమెరా సర్వేలెన్స్‌లో ఉన్నారు, సీసీటీవీ కెమెరా సర్వేలెన్స్‌లో ఉన్నారు అని మనం అంటించాలన్నమాట. యాక్చువల్‌గా ఇది మైక్రో అబ్జర్వర్ ఉన్న సెంటర్స్‌లోనే ఉంటుంది. అది ఒకవేళ ఉన్నా లేకపోయినా మన దగ్గర ఆ పోస్టర్ ఉంటే మాత్రం అంటిస్తేనే మంచిది. తర్వాత మూడో పాయింట్ ఏంటంటే, పోలింగ్ కేంద్రంలో సీటింగ్ అరేంజ్‌మెంట్ ప్లాన్ చేశాక మనకి మన అలవాటు ఏంటంటే పదే పదే ఈవీఎం, వీవీప్యాట్లు ఆపరేట్ చేస్తూ ఉంటాము. అలాంటివి చేయకుండా పోలింగ్ కంపార్ట్మెంట్స్ అంటే ముందు పార్లమెంట్, తర్వాత అసెంబ్లీ నువ్వు ఏర్పాటు చేసుకోవాలి. వాటి వాటి స్థానాల్లో యూనిట్లను ఉంచాలి. అంటే ఫస్ట్ ఏమో పార్లమెంట్‌కి ఉంచాలి, తర్వాత అసెంబ్లీ ఉంచాలి. ఇది మాత్రం కన్‌ఫ్యూజ్ కాకూడదు. ఆ కంపార్ట్మెంట్స్ కూడా మనం రెడీ చేసుకోవాలి. పార్లమెంటు, అసెంబ్లీ వివరాల స్టిక్కర్స్‌ను వాటి వెలుపల అంటించాలి. ఆ కంపార్ట్మెంట్స్ తయారు చేసుకున్న తర్వాత వాటిపైన స్టిక్కర్స్ అంటించుకోవాలి. ఈ వర్క్ మాత్రం కంపల్సరీగా తొందరగా చేసుకోవాలి. పోలింగ్ ఏజెంట్లు వచ్చిన తర్వాత వాళ్ళ నియామక పత్రాలు ఫామ్ 10తో వస్తారు. వాటిపైన అభ్యర్థి, ఎలక్షన్ ఏజెంట్ సంతకాలను మనకి ఈ ఫామ్ ఎనెక్జర్ 20లో మన దగ్గర సిగ్నేచర్స్ ఉంటాయన్నమాట. ఆ సిగ్నేచర్స్‌తో సంతకాలతో సరిపోల్చుకున్నాక పార్లమెంట్, అసెంబ్లీకి విడివిడిగా పోలింగ్ ఏజెంట్లను నియమించుకొని ఎంట్రీ పాసులు ఇవ్వాలి. అయితే ఒక్కొక్క క్యాండిడేట్‌కి ఇద్దరిద్దరు ఏజెంట్స్ ఉంటారులే, కానీ లోపల మాత్రం ఒకరిని అలో చేస్తాము. మీ రెండో వ్యక్తి, రెండవ ఏజెంట్ బయటే ఉంటారు. ఇది మనకి మనం ఆ ఏజెంట్స్‌తో కోఆర్డినేట్ చేసుకొని ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. ఒక్కొక్క క్యాండిడేట్‌కి ఇద్దరిద్దరు చొప్పున అసెంబ్లీకి, పార్లమెంట్‌కి యాస్ పర్ రూల్ ఉన్నా కూడా మనం లోపల ఒక ఏజెంట్, మిగతా ఏజెంట్ బయట ఉండేటట్టుగా చూసుకోవాలి. దానికి మనకి ఏజెంట్స్ కూడా సహకారం అందిస్తారు. వారికి ఎంట్రీ పాస్‌లు ఇచ్చి ఎవరో ఒకరే పిఎస్‌లో ఉండాలి అని చెప్పండి. తర్వాత అనెక్సర్ 11, అనెక్సర్ 12ను పూరించి, అంటే దీనికి సంబంధించిన పేజీలు మన డైరీ ఇచ్చారు కదా! 124, 125, 126లో ఉన్నాయి. వాటిపైన సంతకాలు పెట్టించుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, పోలింగ్ రోజు తెల్లవారుజామున 5:30కే రావాలి అని ఖచ్చితంగా హాజరు కమ్మని చెప్పాలి. దేనికోసం? మాక్ పోల్ కోసం. మాక్ పోల్ దేనికోసం ఉంటుంది? అసలు ఓటింగ్ ప్రాసెస్ పైన అనుమానాలు ఏమి పెట్టుకోకుండా ఏ పార్టీకైతే ఓటేస్తున్నారో, ఏ క్యాండిడేట్‌కైతే ఓటేస్తున్నారో ఆ క్యాండిడేట్‌కి ఓటు పడుతుంది. ఈవీఎం మెషిన్స్ ఇవన్నీ కూడా సక్రమంగా పనిచేస్తున్నాయని మనం ఏజెంట్స్‌కి తెలపడానికి ఈ మాక్ పోల్ నిర్వహిస్తాము. ఇదేంటంటే మూడవ పోలింగ్ అధికారి తయారు చేయాల్సిన ఓటర్ స్లిప్ ఇవ్వబడిన సంఖ్యలో 60% ఓటర్ స్లిప్‌లు ముందు రోజే రాసేసుకొని పెట్టుకుంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇవన్నీ కూడా పేజ్ నెంబర్ 15లో ఉన్నాయి. ఓటర్ స్లిప్ ఎలా రాయాలి ఏంటనేది. ప్రిసైడింగ్ అధికారి రాయాల్సిన కవర్లపైన వివరాలను, ఫామ్స్ పైన పోలింగ్ కేంద్రం వంటి ప్రాథమిక వివరాలు రాసి సంతకం చేసి వీలైతే నిల్ స్లిప్ అవసరమైన కవర్లో ఉంచేయండి. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, నిల్ స్లిప్ ఏవి రాసుకోవాల్సి వస్తాయో అవి ముందే రెడీ చేసుకుని పెట్టుకుంటే ఆ పోలింగ్ అయిపోయిన వెంటనే నిల్ అని రాసుకుంటాం, సైన్ చేసుకుంటాం అనమాట. ఏజెంట్ సంతకాలు కూడా వీలైతే ముందే చేయించుకోవాలి. తర్వాత ఒకవేళ మనకి ఏఎస్డి లిస్ట్ ఉంటే, అంటే యాబ్సెంట్, షిఫ్టెడ్, డెత్ లేకపోతే సిఎస్వి లిస్ట్ ఇవన్నీ ఇస్తే వాళ్ళకి ఏం చేయాలంటే మార్కెట్ కాపీలో వారి సీరియల్ నంబర్ వద్ద ఏఎస్డి, సిఎస్వి అని రెడ్ పెన్తో రాసుకోవాలి. తర్వాత ఎనిమిదో పాయింట్ ఏంటంటే ప్రతి పోలింగ్ కేంద్రానికి working copies of electoral rolls 4 ఇవ్వబడతాయి. మొత్తం మనకు 4 ఇస్తారు. ఈ నాలుగింటి నుండి ఒక కాపీని మార్కెట్ కాపీ ఆఫ్ ఎలక్టరల్ రోల్గా ఏపీఓ వాడతారు. ఇది ఏపీఓ డ్యూటీ అన్నమాట. మార్కెట్ కాపీకి ఇన్ఛార్జ్ ఉంటారు. ఈ marked copy of electoral roll ప్రారంభంలో annexure 4 certificate recording the poll to be used as marked copy by RO ఉండాలి. దీని ప్రారంభంలో ఈ మార్కెట్ కాపీకి ఫస్ట్ అనెక్సర్ 4 ఉండాలి. ఇది ఏజెంట్స్కి కూడా మనం చూపించాలన్నమాట. ఓటర్ల క్రమ సంఖ్య మిస్ కాలేదని నిర్ధారించుకోండి. ఇవి మన మార్కెట్ కాపీ తీసుకోగానే మనం ముందు ఫస్ట్ ఏం చేయాలంటే ఎక్కడన్నా పేజీలు ఏమన్నా మిస్ అయ్యాయని చూసుకోవాలి. ఆ సీరియల్ నంబర్ మిస్ కాకుండా చూసుకోవాలి. ప్రతి పోలింగ్ కేంద్రానికి కేటాయించబడిన 6 సిబ్బంది ఉంటాం కదా, అంటే ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్, మిగతా వాళ్ళని పోలింగ్ ఆఫీసర్, అంటే ఈ ఐదుగురిలో ఒక ఏపీఓ ఉంటారనమాట. వీళ్ళు ఎవరు ఏ పని చేయాలో ఒకసారి చూద్దాం. ప్రిసైడింగ్ ఆఫీసర్ ఏంటంటే ఓవరాల్ ఇన్ఛార్జ్, అంటే PDMS app incharge plus election process APO దగ్గర నుంచి మొత్తం లాస్ట్ అసెంబ్లీ కంట్రోల్ యూనిట్ చూసుకునే పిఓ వరకు, అంటే పోలింగ్ స్టాఫ్ వరకు మొత్తం ఈయనే ఇన్ఛార్జ్గా ఉంటారు, చూసుకుంటూ ఉంటారనమాట. ఏపీఓ అంటే ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ అంట. ఈ ఇన్ఛార్జ్ ఆఫ్ మార్కెట్ కాపీ, ఈయనేమో ఇన్ఛార్జ్ ఆఫ్ మార్కెట్ కాపీగా ఉంటారు. తర్వాత పోలింగ్ ఆఫీసర్ 3 ఈయన ఏం చేస్తారంటే ఓటర్ స్లిప్స్ ప్రిపరేషన్ తయారు చేసుకుంటారు. పింక్, వైట్ ఓటర్ స్లిప్స్ చూసుకుంటుంటారు. పోలింగ్ ఆఫీసర్ 2 ఏం చేస్తారంటే ఇన్ఛార్జ్ ఆఫ్ form 17A చూసుకుంటూ ఇంక్ వేస్తూ ఉంటారు. పోలింగ్ ఆఫీసర్ 3 ఏం చేస్తారంటే ఆ ఇంక్ వేసారా లేదా నేను చూసుకొని తర్వాత వెంటనే ఓటర్ స్లిప్స్ అంటే పింక్, వైట్ ప్రిపేర్ చేస్తారు. పోలింగ్ ఆఫీసర్ 4 ఏం చేస్తారంటే పార్లమెంట్ కంట్రోల్ యూనిట్కి ఇన్ఛార్జ్గా ఉంటారు. పోలింగ్ ఆఫీసర్ 5 ఎవరు ఏం చేస్తారంటే అసెంబ్లీ కంట్రోల్ యూనిట్కి ఇన్ఛార్జ్గా ఉంటారు. ఇది మనం ఆ రోజు చూసుకోవాల్సింది. దీని తర్వాత మనకేంటంటే మాక్ పోల్ ఉంటుంది. ఆ మాక్ పోల్ గురించి సెపరేట్గా చూద్దాం. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ దగ్గర మెటీరియల్ తీసుకున్న తర్వాత మనమంతా బస్సుల్లో బయలుదేరి వెళ్తాం కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేం చేయాలి, ఆ బిఎల్ఓతో ఎలా డీల్ చేయాలి మొత్తం చూద్దాం ఇప్పుడు.
నమస్కారం అండి, నేను బిఎల్ఓని.
నేను ప్రిసైడింగ్ ఆఫీసర్ని, వీరందరూ నా పోలింగ్ సిబ్బంది. బిఎల్ఓ గారు, మన పోలింగ్ స్టేషన్కి 100 మీటర్ల దూరంలో ముగ్గుతోటి మార్క్ చేశారా? 200 మీటర్ల దూరంలో పార్టీ కార్యాలయాలు కానీ అభ్యర్థుల ఎన్నికల కార్యాలయాలు కానీ లేవు కదా? ఎన్నికల ప్రచార సామగ్రి మొత్తం తొలగించారా? అదేవిధంగా మన పోలింగ్ స్టేషన్కి ఉపయోగపడుతున్నటువంటి రూములో రాజకీయ నాయకుల ఫోటోలన్నీ తీసేశారా? మన పోలింగ్ స్టేషన్కి సంబంధించి assured minimum facilities, ramp, water, furniture, electricity, toilets మొదలైన అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా? మెడికల్ సెంటర్ ఏర్పాటైందా? వాటర్ హెల్ప్ డెస్క్ ఏర్పాటైందా? పిఓ గారు, ఈరోజే మనం పోలింగ్ స్టేషన్ గుమ్మం వద్ద పోస్టర్స్, స్టిక్కర్స్ అన్నీ అంటించాలి. 7A list of contesting candidates అంటించాం కదా. పోలింగ్ స్టేషన్ చిరునామా, పోలింగ్ ఏరియా తెలిపేటువంటి పోస్టర్, ఓటు వేసే విధానం తెలిపే poster, we are under surveillance camera, cell phone, అగ్గిపెట్టె మొదలైనవి లోపలికి నిషేధం అని తెలిపే caution notice. Dear polling staff, ఈరోజు సాయంత్రమే మనం అన్ని ఫామ్స్ కవర్లపై ప్రమోట్ అడ్రస్లు రాసుకుని ఒక వరుస క్రమంలో ఉంచుకోవాలి. దీనివలన రేపు మన పని చాలా సులభం అవుతుంది. మరియు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మెటీరియల్ వదిలి మనం బయటికి వెళ్ళకూడదు. ఇది పూర్తిగా మన కస్టడీలోనే ఉండాలి. రాత్రికి ఇక్కడే బస వసతి సౌకర్యాలు ఉన్నాయి. రేపు ఉదయం పోలింగ్ సమయానికి 90 నిమిషాల ముందే పోలింగ్ స్టేషన్కి తప్పనిసరిగా హాజరు కావాలి.
పోలింగ్ డేకి ముందు రోజు నైట్ మనం పోలింగ్ ఏజెంట్లని నియమించుకుంటాము.
సార్, పోలింగ్ ఏజెంట్లు వచ్చారు.
ఆ ఏజెంట్లు వచ్చినప్పుడు ఆ ఫామ్ 10 తీసుకొని ఆ సిగ్నేచర్స్ చెక్ చేసుకుంటాము.
ఫారెన్ టైం చూపెట్టండి అమ్మా.
లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఏంటంటే ఆర్ఓ, పోలీస్ వెరిఫికేషన్ ఇలాంటివి ఏమి లేకుండానే డైరెక్ట్గా నేరుగానే ఆ పోలింగ్ ఏజెంట్స్ని అపాయింట్ చేసుకోవచ్చని ఒక క్లారిఫికేషన్ వచ్చింది సిఇఓ దగ్గర నుంచి.
ఏపీఓ గారు, స్పెసిమెన్ సిగ్నేచర్ చూపెట్టండి.
కాబట్టి దాన్ని బట్టి దాన్ని బేస్ చేసుకుని మనం
వారికి సంబంధించిన క్యాండిడేట్ కదా తనిఖీ చేయండి. కొన్ని ఓటర్ల గుర్తింపు కార్డు చూపెట్టండి అమ్మా.
వీళ్ళని పోలింగ్ ఆఫీసర్స్ని, పోలింగ్ ఏజెంట్స్ని అపాయింట్ చేసుకుంటాం.
ఓకే, ఫారెన్ టైం మీద నా ఎదురకుండా సంతకం చేయండి.
ఐడి కార్డులు తీసుకోండి. ఇది రేపు మీరు ఉదయం నుండి సాయంత్రం దాకా ధరించి ఉండాలి. అదేవిధంగా మీరు ఇప్పుడు annexure 13 account of entry passes issue to the polling agent అనేటువంటి ఫామ్ మీద సంతకాలు పెట్టండి. డియర్ పోలింగ్ ఏజెంట్స్, మీరందరూ కూడా రేపు ఉదయం 90 నిమిషముల ముందుగానే పోలింగ్ స్టేషన్కి రీచ్ అవ్వాలి. మాక్ పోల్ కండక్ట్ చేయడం జరుగుతుంది మీ ఎదురుకుండాను. మీరు సమయానికి రాకపోతే కేవలం 15 నిమిషాలు మాత్రమే వెయిట్ చేస్తాము. మీరు 15 నిమిషాల తర్వాత కూడా రాకపోతే మేము మా విధిని నిర్వర్తిస్తాం. రేపు ఉదయం మీరు పోలింగ్ స్టేషన్లో కూర్చున్నప్పుడు ఎప్పుడైనా మీరు బయటికి వెళ్ళవలసిన పరిస్థితి వస్తే నాకు తెలియజేసి మూమెంట్ రిజిస్టర్లో సంతకం చేసి వెళ్ళాలి. రేపు ఉదయం మీరు మీ స్థానాల్లో కూర్చోవడానికి ప్రత్యేకమైన ప్రోటోకాల్ ఉంటుంది. మొట్టమొదటిగా నేషనల్ పార్టీ పోలింగ్ ఏజెంట్లు, తర్వాత ప్రాంతీయ పార్టీ పోలింగ్ ఏజెంట్లు, ఆ తర్వాత registered but unrecognised political party ఏజెంట్లు, తర్వాత స్వతంత్ర అభ్యర్థుల ఏజెంట్లు ఈ వరుస క్రమంలోనే కూర్చోవాలి. లోక్సభ, శాసనసభ ఏజెంట్లు విడివిడిగా కూర్చోవాలి.